నమస్కారం. మరి ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ పరం అవుతుంటే చాలామంది ఇబ్బంది పడుతూ, బాధపడుతూ ఉన్నారు. ముఖ్యంగా విశాఖపట్నం పబ్లిక్ సెక్టర్ సంస్థలకు సంబంధించి పెట్టింది పేరు. విశాఖపట్నంలో మొట్టమొదటి పేరు ఆర్ఐఎన్ఎల్, రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్. అదే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కింద మనం చెప్పుకుంటాం. అదేవిధంగా హెచ్పిసిఎల్ ఇక్కడ ఉంది, ఐఓసిఎల్ ఉంది, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఉంది. దాని తర్వాత మనకి ఇంకా ప్రభుత్వ రంగ సంస్థల్లో చెప్పుకున్నట్టయితే మనకి ముఖ్యంగా విశాఖపట్నంలో పోర్ట్ ట్రస్ట్ కూడా, అంటే ట్రస్ట్ కింద ఇది వరకు ఉండేది, అయినా కూడా అది కూడా ప్రభుత్వ రంగ సంస్థ కింద ఉంది. డ్రెజ్జింగ్ కార్పొరేషన్ ఉంది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే అనేక పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా విశాఖపట్నంలోనే ఉన్నాయి. గతంలో హిందుస్థాన్ షిప్ యార్డ్ అనేది ఉండేది. హిందుస్థాన్ షిప్ యార్డ్ అనేది లాల్ చంద్ హీరాచంద్ అనేవారు అప్పట్లో ఎప్పుడో ఎర్లీ ఫార్టీస్లో పెట్టారు. ఫార్టీస్ తర్వాత దీన్ని ప్రభుత్వ రంగ సంస్థగా ప్రభుత్వం ప్రకటించి ప్రభుత్వం దీన్ని షిప్పింగ్ కం షిప్పింగ్ మ్యాన్ మినిస్ట్రీలో ఉంచింది. అది కూడా నష్టాల్లో ఉండడం వల్ల చాలా సంవత్సరాల పాటు అందులో పనిచేసే సిబ్బంది కానీ, లేదంటే అక్కడికి ఆర్డర్లు రావడంలో కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆ తర్వాత కాలంలో రెండు వేల పదిలో దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మాత్రం దీన్ని డిఫెన్స్లో డిఫెన్స్ మినిస్ట్రీలో చేరుస్తూ నిర్ణయం తీసుకొని ఆ మేరకు ఇప్పుడు హ్యాపీగా దానికి ఎక్కువగా ఆర్డర్స్ కూడా వస్తున్నాయి, అన్నీ చేస్తున్నారు. ఇక ఆర్ఐఎన్ఎల్కి సంబంధించి కూడా మనం ఇటీవలే చూసాము, కేంద్ర ప్రభుత్వం స్పందించి ఒక మంచి ప్యాకేజీని ప్రకటించింది. అయితే దీన్ని సెయిల్లో విలీనం చేస్తే తప్ప దీనికి పూర్తి స్థాయి పరిష్కారం అనేది రాదని చెప్పి చెబుతున్నారు. ప్రైవేటైజేషన్ అనేది వదులుకోవాలి అనేది కూడా ప్రభుత్వం నుంచి ప్రభుత్వానికి వస్తున్నటువంటి చాలామంది సూచన. సో ఈ నేపథ్యంలో మరి సెయిల్లో దీనిని విలీనం చేస్తే తప్ప, అంటే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి దీన్ని సెయిల్లో విలీనం చేయడానికి సిద్ధపడితే స్టీల్ ప్లాంట్ని రక్షించుకోవచ్చు. అదేవిధంగా సొంత గనులు కేటాయించాలని ఇటువంటివన్నీ డిమాండ్స్ అనేక ఉన్నాయి. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని ఇది కూడా పబ్లిక్ సెక్టర్ని యథాతథంగా కొనసాగిస్తే బాగుంటుందని చెప్పి కూడా చాలామంది భావిస్తున్నారు. అదేవిధంగా గతంలో మనకి బిహెచ్పి ఉండేది, Bharat heavy plates and vessels limited. దాన్ని బిహెచ్ఈఎల్ టేక్ ఓవర్ చేసింది రెండు వేల ఎనిమిదిలో. సో ఇప్పుడు అది కూడా బాగానే నడుస్తుంది, ఆర్డర్స్ అవి చాలా చక్కగా వస్తున్నాయి. స్టీల్ ప్లాంట్ కూడా ఇదే పద్ధతిలో ఇదే పందాలో మనం ముందుకు తీసుకెళ్తే తప్పకుండా స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కు కర్మాగారం కూడా మనం జాతీయ సంపదగా ఉన్నటువంటి విశాఖ ఉక్కు కర్మాగారం కూడా ముందంజకు వెళ్తుంది. తప్పకుండా గతంలో లాభాల్లో ఉండేటటువంటి స్టీల్ ప్లాంట్ ప్రస్తుతం నష్టాల్లోకి వెళ్తుంది. దానికి ప్రధానమైనటువంటి కారణం సరైన గనులు లేకపోవడం. దీనికి సొంత గనులు కేటాయించాలని ఎప్పటి నుంచో కోరుతున్నప్పుడు కూడా దీనికి సొంత గనులు అనేవి కేటాయించడం లేదు. అదేవిధంగా ట్రాన్స్పోర్టు, డెమరేజెస్, ఇతరితర అంశాలన్నింటిలో కూడా స్టీల్ ప్లాంట్ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఇప్పటికే ప్లాంట్లో చాలా వరకు విభాగాలన్నీ కూడా ప్రైవేట్ పరం చేశారు. అన్నీ కాంట్రాక్ట్ బేసిస్లోనే నడుస్తున్నాయి. పర్మనెంట్ ఉద్యోగుల సంఖ్య కంటే కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఖ్య దాదాపు నాలుగైదు రెట్లు ఎక్కువగా ఉంది.
ఇవన్నీ కూడా ప్రైవేట్ కాంట్రాక్టులే నిర్వహిస్తూ ఉన్నారు. ఆ నేపథ్యంలోనే దీన్ని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి కేంద్రం యోచించింది. అయితే ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగులు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, లేదంటే ఇక్కడ ఉండేటటువంటి విశాఖ వాసులు, ఉత్తరాంధ్ర వాసులు, ఆంధ్ర వాసులు అందరూ కూడా ఇది ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నటువంటి సంస్థను ప్రైవేట్ పరం చేయడం మంచిది కాదని చెప్పి చెబుతున్న తరుణంలో మరి దీనిపైన ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం చేసి దీన్ని శైలిలో విలీనం చేస్తే బాగుంటుందని చెప్పి అంటున్నారు. అదేవిధంగా విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్లో కూడా చాలా విభాగాలు ప్రైవేట్ పరం అయిపోయి బర్త్ల మెయింటెనెన్స్ కూడా అన్నీ కూడా ప్రైవేట్ పరం చాలా వరకు చేస్తున్నారు. అంటే కస్టమ్స్ వారు క్లియరెన్స్ ఇవ్వడం ఒకటే ఇస్తున్నారు, అవి కూడా షిప్పింగ్ కంపెనీల ద్వారా మాత్రమే జరుగుతుంది. యావత్ యాక్టివిటీ కూడా పోర్ట్లో కూడా ప్రైవేట్ పరమే నడుస్తున్నప్పుడు కూడా దానికి అఫీషియల్గా కొంతమంది అధికారులు, సిబ్బంది దీనిపైన ఉన్నారు. అదేవిధంగా పోర్టుకు సంబంధించినటువంటి అనేక భూములు ఇటీవల కాలంలో ప్రైవేట్ పరం చేశారు. చాలా వరకు అంటే విశాఖపట్నం పోర్టు నిర్మించినటువంటి ఒక స్టేడియం, మంచి స్టేడియం, నేషనల్ హైవేను ఆనుకున్నటువంటి స్టేడియంను కూడా ప్రైవేట్ వారికి ఇవ్వడం జరిగింది. సో ఇలాగే పోర్టు కూడా చాలా వరకు ప్రైవేట్ పరం అవుతుంది. పోర్టు భూములు చాలా వరకు అన్యాక్రాంతం అయ్యాయి. అదేవిధంగా చాలా భూములను రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సేల్ చేయడం ఇట్లాంటివన్నీ చేయడం కూడా చేశాయి. సో వీటన్నిటిని మనం దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ రంగ సంస్థల్లో కొనసాగడానికి అవకాశం ఉండే విధంగా దాన్ని ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకు తీసుకెళ్తే తప్ప దీన్ని అభివృద్ధి చేయడానికి అవకాశాలు లేవు. నష్టాల బాటలోకి పయనించే విధంగా ప్రయత్నించడం కూడా తప్పు. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిపైన దృష్టి పెట్టి అవి సక్రమంగా నిర్వహించేటట్టు, తద్వారా మంచి ఆదాయం వచ్చేటట్టు, ప్రభుత్వానికి ఇది ఉపయోగపడేటట్టు ప్రయత్నించాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు. ఆర్ఐఎన్ఎల్ త్వరలోనే మనం శైలిలో విలీనం చేస్తారని మనందరం కూడా ఆశిద్దాం. ధన్యవాదాలు. మీ సన్మూర్తి, సామాజిక విశ్లేషకులు. నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.